Hi hello welcome back to Malathi Yadav channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్ గా ఉన్నాను. ఈరోజు వచ్చేసి అయితే ఇక్కడ పిజ్జా సెంటర్ కి అయితే వచ్చామండి. ఇది పిజ్జా ల్యాండ్ అనేసి అయితే ప్లేస్ పత్తికొండలో ఉంటుంది. చాలా సార్లు చూపించాను కదా.
ఇంకా సంజయ్ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వస్తామన్నారు, లక్ష్మణ్ అన్న వాళ్ళు. ఇంకా వాళ్ళు రాలేదనేసి అయితే
పక్కనే బుద్ధుంది ఒకటి స్టాచ్యూ ఉండి పార్క్ ఉంటుందండి. చాలా బాగుంటుంది అక్కడ. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను. అక్కడ ఎదురుగా బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అక్కడ మా మ్యారేజ్ జరిగిండేదైతే. ఇంకా దాని నుంచి ఇలా స్ట్రైట్ రాగానే ఇది హైవే, pattikonda హైవే అండి. ఇక్కడ చాలా బాగుందండి. అసలు లోపలంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా చదువుకోవాలన్నా పీస్ ఆఫ్ మైండ్ కోసం అయితే ఇక్కడికి రావచ్చు. ఇంకా నైట్ టైమ్స్ లైటింగ్స్ కి అంతా చాలా బాగుండింది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మీకు లాస్ట్ వరకు చూసి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వద్దా నానా?
మేము ఇక్కడికి ఈవినింగ్ టైంలో వెళ్ళామండి. చాలా బాగుంది అసలు. వర్షం పడేటట్టుంది. ఇంకా బ్యాక్గ్రౌండ్ చూడండి, బ్యాక్గ్రౌండ్ కి ఇంకా బుద్ధుడికి అసలు చాలా అంటే చాలా బాగుండింది. కొద్దిసేపు అయితే ఇక్కడ పిక్స్ దిగాము. ఇంకా అక్కడ వేరే పిల్లలు ఇది తెచ్చారండి. ఇది రౌండ్ తిరుగుతారు కదా, ఇది నేను మా ఆయన ట్రై చేసాము, కానీ మాకైతే రాలేదు. ఇది ప్రాక్టీస్ ఉండాలి కదా, అందుకోసం అయితే రాలేదు. పిల్లలు తిప్పారు, చూపిస్తాను చూడండి, చాలా బాగా తిప్పారు.
ఫాస్ట్ మా కళ్ళేం చూడద్దు నువ్వు.
ఈ పాప అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే తిప్పి ఉంటుంది.
సూపర్ మా.
ఇంకో అమ్మాయి అందరు కూడా వీళ్ళు నేర్చుకున్నారంట. ఇది ప్రణవిత్ అయితే నేను కూడా ఆడతాను అని ఇచ్చి వాడు టైరు దొల్లిస్తాం కదా, అలా అయితే ఆడాడు.
గాలి ఎక్కువ ఉంది. అవునా, బాగా తిప్పినావు, సూపర్.
అదంతా కూడా క్లిప్స్ అయితే పెట్టానండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఈ అమ్మాయి కూడా ఎంత సేపు తిప్పిందో. ఇంకా ఆ రోజు గాలి ఎక్కువ ఉన్నింది, లేకపోతే అది ఎక్కువ తిప్పారంట, ఇంకా స్పీడ్ తిప్పుతారంట. అక్కడ గాలి ఉండడం వల్ల కొంచెం స్లోగానే తిప్పింది ఈ అమ్మాయి. చాలా బాగా ట్రై చేశారు. నేను కూడా ట్రై చేశాను చూడండి.
వేసుకో, మళ్ళీ లోపలికి వేసుకో. తిప్పు నాన్న. గో గోనా. ఇట్లా అట్లా వేసుకోవాలి అట్లా. ఆ! నన్ను నేను తిప్పనా రణ్వి?
ఈ ఆ పాపలకి ఈ నాన్న అక్కకి అక్కకి బాయ్ చెప్పు, అక్కకు బాయ్ చెప్పు.
ఇంక ఇక్కడైతే కిందికి దిగొచ్చాము. ఇంకా కొంచెం ముందరకు వెళ్తే అక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే అన్ని ఉన్నాయండి. ఉయ్యాలలు, ఇంకా మనము పెద్దవాళ్ళు కూడా ఎక్సర్సైజ్ చేయడానికి అవన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలతో వస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అలా రావాలి, చాలా బాగుంటుందండి. pattikonda అటు సైడ్ ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా మంచి ప్లేస్ అయితే చెప్తాను.
అంతా పీస్ఫుల్ మైండ్, బాగా ప్రశాంతం ప్రశాంతంగా.
ఇంకా లైట్స్ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ నుంచి అయితే మేము ఇక్కడ పిజ్జా ల్యాండ్ కి అయితే వచ్చేసాము. అక్క వాళ్ళు వచ్చారు కదా, ఇంకా అక్క అయితే మీకు హాయ్ చెప్తుంది. ఇక్కడ మేమైతే ఆర్డర్ ఇచ్చి ఎంత సేపు అయిందో అండి, ఇంకా అయితే రాలేదు. ఇక్కడ బాగుంటుంది కానీ మనం ఆర్డర్ చేసినాక హాఫ్ అన్ అవర్ కి అట్లా తెచ్చిస్తారు, అదొక్కటి మిస్టేక్ చేస్తారు వీళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే లక్ష్మణ్ అన్న కూడా మీకు హాయ్ చెప్తున్నారు చూడండి. చాలా మంచి వాళ్ళు ఇద్దరు అయితే. ఇంకా అక్క వాళ్ళతో మేము ఎప్పుడో ఒకసారి ఇలా కలుస్తూ ఉంటాం. అక్క అయితే ముంబైలో ఉంటారు, అన్న వచ్చేసి అయితే బళ్ళారిలో ఉంటారండి. ఇంకా ఇలా వచ్చినప్పుడల్లా కలుస్తూ ఉంటాం. ఇక్కడ పత్తికొండకైతే తప్పకుండా అయితే వస్తామండి.
మీరు ఇట్లా ఏమైనా గేమ్స్ ఆడాల్సింది నిన్న. నిన్న తలకాయలు తింటున్నాడు వీడు. తీసిన ఆడు తీసిన. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. నీ పేరు? ఓకే రండి తిప్పు.
దామా.
ఇంక ఇక్కడైతే కిందే మేము ఆర్డర్ చేసి వచ్చామండి. ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్, తర్వాత వచ్చేసి అయితే 2 పిజ్జాలు అయితే ఆర్డర్ చేసాము. ఇంకా పిజ్జా వచ్చేసి అయితే మష్రూమ్స్ పిజ్జా అయితే ఆర్డర్ చేసామండి. ఇక్కడైతే ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టము. పెర్రీ పెర్రీ ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా బాగుంటాయి ఇక్కడ. ఇంకా ఇక్కడికైతే మా పెద్దమ్మని కూడా పిలుచుకొచ్చామండి. తను కూడా చూస్తుంది కదా ఇక్కడంతా కూడా అనేసి అయితే. ఇంకా తను కూడా ఊరికి వెళ్ళిపోతారు, దానికోసం అయితే తనని కూడా పిలుచుకొచ్చాము. మాతో పాటు తను కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అనేసి అయితే. ఇంకా తర్వాత అయితే ప్రణవి చూడండి, ఇక్కడ నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ తిను తిను అని అయితే తినిపిస్తున్నాడు. వద్దన్నా కూడా వాడు తిను తిను అని అయితే తినిపిస్తున్నాడు అండి. వాడికి ఎక్కువై నాకు తినిపిస్తున్నాడు.
బాయ్ చెప్పు ప్రణవి, పెద్దాడికి బాయ్ చెప్పు. బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అన్న. Hi friends, bye friends, bye అక్క.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వీడియోస్ చూస్తున్నారు కానీ అలానే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. 100 మంది చూస్తే 100 లైక్స్ అన్నా రావాలి కదా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.